కార్తీక మాసంలో మనము కాలువలు, చెరువులు అలాగే సముద్రాల్లో నీటిలో దీపాలను అనేది వదులుతాం కదా. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి అవన్నీ కుదరని పనులు. సో ఇంట్లో మనము నీటిలో దీపాలని ఎలా వదులుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ ఫస్ట్ మనము ఒక స్టీల్ది కానీ లేదంటే ఇత్తడి కానీ ఒకటి ప్లేట్ అనేది తీసుకొని పసుపు కుంకుమలతోటి అలంకరణ అనేది చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీంట్లోకి మనము నీటిని అనేది వేసుకోవాలండి. ఈ నీటినే మనం గంగాజలంగా భావించి ఈ నీటిలో దీపాలను అనేది వదులుకోవాలి. మనం నీటిలో దీపాలు వదిలేటప్పుడు సూర్యోదయానికి ముందే మనం దీపాలను అనేది వదిలితే మంచిదండి. లేదు అనుకుంటే ఈవినింగ్ టైము సూర్యాస్తమైన తర్వాత నీటిలో దీపాలు అనేది వదులుకున్న తర్వాత, అంటే తులసమ్మ దగ్గర వదులుకునే పని అయితే మనం నీటిలో దీపాలు వదిలిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత నక్షత్రాల దర్శనం చేసుకొని వస్తే మంచిది. మనము ఇలా రెండు తమలపాకులను తీసుకొని రెండు పువ్వొత్తులను కలిపి ఒక పువ్వొత్తులాగా చేసుకొని ఇలా రెండింటిని పెట్టి వెలిగించుకోవాలండి. మనం ముందుగానే అలంకరణ చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లో పుష్పాలని వాటర్ని కూడా వేసుకున్న తర్వాత అందులో పసుపు కుంకుమ అక్షతలు కూడా వేసుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర కూడా కొంచెం కొంచెం చాలండి పసుపు కుంకుమ అలాగే అక్షింతలు వేసుకొని ఈ దీపానికి నమస్కారం అనేది చేసుకోవాలి. అలాగే మనం అగరబత్తీలను కూడా చూపించాలి ఈ దీపానికి. మనము తమలపాకులు ఉంటే తమలపాకుల పైన దీపం అనేది వెలిగించుకోవచ్చు. దగ్గరలో ఏ చెట్టు ఆకులున్నా ఆ చెట్టు ఆకుల పైన దీపం అనేది పెట్టుకొని వెలిగించిన తర్వాత, కింద వెలిగించిన తర్వాత మనము దీపాలను అనేది నీటిలోకి వదలాలండి. నీటిలోకి వదిలిన తర్వాత ఇలా 3 సార్లు నీటిని ముందుకు నెట్టిన తర్వాత మనము ఆ నీటిని కొంచెం తలపైన చిలకరించుకోవాలి.